క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు తపఃకాలంలో మూడవ వారంలో సోమవారంలో ఉన్నాం. ఈరోజు మనం సువిశేషాన్ని లూకాశుభవార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై వచనం వరకు ఆలకించాం. ఈ సువిశేషంలో యేసుక్రీస్తు తాను పెరిగి పెద్దవాడైనటువంటి నజరేతునకు వెళ్ళాడు. అక్కడ నజరేతు వాసులు ఆయనను మెస్సయ్యగా అంగీకరించడానికి సంసిద్ధంగా లేరు. వారు ఆయనను తిరస్కరించారు. అందుకే ప్రభువు ఏ ప్రవక్త కూడా తన సొంత గ్రామంలో తన సొంత ప్రజల మధ్య గౌరవాన్ని పొందలేడని స్పష్టంగా తెలియచేశాడు. తరువాత క్రీస్తు ప్రభు ఆయనను నజరేతు వాసులు, తాను పెరిగి పెద్దవాడైన ఆ గ్రామ ప్రజలు అతనిని అతనిని మెస్సయ్యగా అంగీకరించనందుకు చాలా బాధపడ్డాడు. ఏ ప్రవక్తయు తన స్వదేశమందు గౌరవింపబడడని చెప్పి ప్రభువు పూర్వ నిబంధనలో జరిగినటువంటి రెండు సందర్భాలను ఉటంకిస్తూ విశ్వాసలేమి వల్ల ఇశ్రాయేలీలు ఏ విధంగా పూర్వం ప్రవర్తించారో ఆ విధమైనటువంటి విశ్వాసలేమి వల్ల దేవుని దగ్గర నుంచి వాళ్ళు ఏ విధంగా మేలులు పొందలేకపోయారో రెండు సందర్భాలను తెలియచేస్తూ ఉన్నాడు. ఒకటి, సిరియావాసి అయినటువంటి సెరప్తా గ్రామానికి చెందినటువంటి ఒక విధవరాలు. ఆమె ఏలియా కాలంలో ఏలియా ప్రవక్త మూడు సంవత్సరాల ఆరు నెలలు అనావృష్టి వలన దేశమందంతటా గొప్ప కరువు వచ్చినప్పుడు దేవుడు విశ్వాసముతో గట్టి నమ్మకంతో దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ఒక అన్యురాలి దగ్గరికి తన ప్రవక్త అయినటువంటి ఏలియాను పంపించాడు. ఏలియా ఆ అన్యురాలైనటువంటి ఆ విధవరాలి వద్ద ఆశ్రయం పొందినట్లుగా ఆమె దైవ సేవకుని మీద భక్తితో, దేవుని మీద విశ్వాసముతో ఆ ప్రవక్తని ఆదరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ కరువు కాలములో ఆ విధవరాలు ప్రవక్త చేసినటువంటి అద్భుత కార్యం వల్ల ఆమె దేవుని ఎడల కలిగి ఉన్న విశ్వాసం వలన అద్భుతమైన రీతిలో పోషించబడింది. ఆ కరవు నుండి ఇట్టే తప్పుకోగలిగింది.
దీనికంతటికీ కారణం ఆమె విశ్వాసమే. మరి ఎందరో విధవరాండ్రు, ఎందరో ఇశ్రాయేలీయులు దేవుని మీద నిజానికి విశ్వాసం కలిగి జీవించవలసిన వారై ఉన్నవాళ్ళు ఈ కరవ కాలములో దేవుని యొక్క ఆదరణను, దేవుని సేవకుడైన ఏలియా యొక్క తోడ్పాటును, సహకారాన్ని పొందలేకపోయారు. దానికి కారణం వారి యొక్క అవిశ్వాసమే. నిజానికి ఇశ్రాయేలీయులైన దేవుని బిడ్డలు దేవుని దగ్గర నుంచి ఈ కరవ కాలములో ఎలాంటి మేలును పొందలేకపోయారు. కానీ సిరియా దేశానికి చెందినటువంటి సెరెప్తా గ్రామానికి చెందిన ఒక విధవరాలు, అన్యురాలు దేవుని విశ్వసించి ఆ దేవుని యందు కలిగిన విశ్వాసాన్ని బట్టి ఈ కరవ కాలములో దేవుని నుండి అద్భుతమైన రీతిలో ఆయన సహకారాన్ని, ఆదరణను పొంది తన జీవితాన్ని నిలబెట్టుకోగలిగింది. ఈ అంశాన్ని మనం రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుంచి ఇరవై నాలుగో వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు రెండవ అంశాన్ని మన ముందుంచుతూ ఉన్నాడు. సిరియాకు చెందినటువంటి నామాను అను కుష్ఠరోగి ఎలీషా కాలములో ఎలీషా ప్రవక్త దగ్గర నుంచి దేవుని మీద విశ్వాసముతో ఎలీషా మాటను విధేయించి గొప్ప మేలును పొందగలిగాడు. ఇతడు సిరియా దేశానికి చెందినటువంటి ఒక సైన్యాధ్యక్షుడు. ఈ సైన్యాధ్యక్షుడు ఎప్పుడైతే ఎలీషా దగ్గర నుంచి తాను మేలును పొందగలనని, యావే తనకు తప్పకుండా స్వస్థతను ఇవ్వగలడని ఒక ఇశ్రాయేలు పనిపిల్ల చెప్పినటువంటి మాటను విశ్వసించి అతడు ఎలీషా దగ్గరకు వచ్చి ఎలీషా మాటను విధేయించి యొర్దాను నదిలో ఏడు సార్లు మునిగి అద్భుతమైన రీతిలో తనకున్న కుష్ఠరోగము నుండి స్వస్థతను పొందాడు. ఇతడు అన్యుడే. ఆ కాలములో ఇశ్రాయేలీలు ఎంతోమంది కుష్ఠరోగముతో బాధపడుతున్నప్పటికీ, ఎలీషా ప్రవక్త వారికి అందుబాటులో ఉన్నప్పటికీ దేవుని మీద విశ్వాసముతో ఎలీషా ప్రవక్తను గౌరవించి ఆ ఎలీషా ప్రవక్త ద్వారా దేవుని యొక్క దీవెనలను పొందుకొని స్వస్థత పొందలేని వారిగా ఇశ్రాయేలీలు మిగిలిపోగా, అన్యుడైనటువంటి నామాను వచ్చి దేవుని సహాయముతో ఎలీషా యొక్క తోడ్పాటుతో తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకోవడం నిజంగా నామానుకు ఉన్నటువంటి విశ్వాసానికి గుర్తు. ఈ విధంగా యేసుక్రీస్తు ఈ రెండు ఉదంతాలను తన సొంత గ్రామ ప్రజలైనటువంటి నజరేతు వాసుల ముందుంచి విశ్వాసలేమి వల్ల దేవుని నుండి ఎలాంటి మేలును ఇశ్రాయేలీలు పొందకుండా మిగిలిపోయారు. కానీ విశ్వాసముతో సరెఫ్తా గ్రామానికి చెందిన విధవరాలు, సిరియా దేశానికి చెందిన సైన్యాధ్యక్షుడైనటువంటి నామాను దేవుని దగ్గర నుంచి మేలును పొందగలిగారు. కాబట్టి మీరు విశ్వాసము లేని వ్యక్తులుగా జీవించినట్లయితే ఆనాడు ఇశ్రాయేలీలు ఏ విధంగా ప్రవక్తల దగ్గర నుంచి ఏ మేలు పొందకుండా మిగిలిపోయారో ఆ విధంగానే మీరు కూడా నా నుండి ఏ మేలు పొందకుండా మిగిలిపోతారని, కాబట్టి నన్ను విశ్వసించమని యేసుక్రీస్తు ఆ నజరేతు వాసులకు స్పష్టంగా తెలియచేశాడు. విశ్వాసం వల్లనే మీరు దేవుని సంతోషపెట్టగలరు. విశ్వాసం వల్లనే దేవుని చేత పంపబడిన లోకరక్షకుడును దైవకుమారుడును అయిన నన్ను మీరు విశ్వసించి మీరు దేవుని సంతోషపెట్టగలిగి దేవుని రక్షణానుగ్రహాలను మీరు పొందగలుగుతారని స్పష్టంగా యేసుక్రీస్తు ఆ నజరేతు వాసులకు తెలియచేశాడు. అన్యులకు విశ్వాసముంది, కానీ సొంత ప్రజలైన సొంత గ్రామ ప్రజలైన ఇశ్రాయేలీలకు మాత్రం ఈ విశ్వాసం కొరవయ్యింది. ఈ అవిశ్వాసము వీరు కలిగి ఉండడం వల్లనే యేసుక్రీస్తు నుంచి ఏ మేలు పొందలేకపోతున్నారని, విశ్వాసం వారి జీవితంలో ఎంతో ముఖ్యమైనటువంటి అంశమని, వారు దేవుని యందు విశ్వాసముతో దేవుని చేత పంపబడిన యేసుక్రీస్తును విశ్వసించి ఆ దేవుని యొక్క మేలులను, దేవుని యొక్క దీవెనలను పొందుకోవలసిన వారై ఉన్నారని యేసుక్రీస్తు ఈనాడు తన ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా యేసుక్రీస్తునందు విశ్వాసముతోనే మనం పరలోక తండ్రిని సంతోషపెట్టగలము. ఆయన యందు విశ్వాసముతోనే మనము మన జీవితాలను ధన్యం చేసుకోగలము. అందుకే యోహాను శుభవార్తలో ఇశ్రాయేలీలు, మత పెద్దలు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు అనేక మంది ప్రభు ముందుకు వచ్చి, ఇదిగో మేమేమి చెయ్యాలో చెప్పమని అడిగారు. అందుకు యేసుక్రీస్తు పరలోక తండ్రి చేత పంపబడిన తన ఏకైక కుమారుడినైన నన్ను మీరు విశ్వసించండి, అదే పరలోక తండ్రి మీ నుండి కోరునది అని చెప్పి చెప్పాడు. మనం క్రీస్తునందు విశ్వాసముతో ఆయనను అనుసరిస్తూ, ఆయన వాక్యాన్ని ఆలకిస్తూ, దాన్ని జీవితంలో పాటించుకుంటూ మన జీవితాలను ధన్యం చేసుకోవాలని, లేకపోతే అలనాడు సరెఫ్తా గ్రామానికి చెందిన విధవరాలు జీవిస్తున్న కాలములో జీవించిన ఇశ్రాయేలీయులు నామాను జీవించిన కాలంలో జీవిస్తూ ఉన్నటువంటి అనేక మంది కుష్ఠరోగులైన ఇశ్రాయేలీయులు విశ్వాస లేమి వల్ల దేవుని దగ్గర నుంచి ఏ విధంగా మేలులు పొందకుండా మిగిలిపోయారో ఆ విధంగానే మనం కూడా యేసుక్రీస్తుని విశ్వసించకపోవడం వల్ల ఎలాంటి మేలు పొందకుండా మిగిలిపోతామని, కాబట్టి యేసుక్రీస్తుని విశ్వసించవలసిన వారిమై ఉన్నామని ఈనాడు ఈ దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. అలాంటి విశ్వాసముతో మనల్ని నింపమని ఆ ప్రభువుని వేడుకుంటూ ఆ ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుందాం. ఆ చల్లని ప్రభు మన విశ్వాసాన్ని బలపరిచి మనల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్.